Hi అండి, నమస్తే. నేను మీ Rama. Welcome back to our channel Y V L creations. ఈరోజు రెసిపీ వచ్చేసి, సారీ అండి, అలవాటులో పొరపాటు, రోజు రెసిపీస్ పెట్టి పెట్టి అలవాటైపోయింది. ఈరోజు వీడియో వచ్చేసి my new home tour అండి. అందరూ చాలా రోజులుగా అడుగుతున్నారు, ప్రతి వీడియోకి కామెంట్ అయితే వస్తుంది, అక్క మీ home tour అయితే చెయ్యండి అని. ఇంకా లేట్ చేయకుండా home tour అయితే వీడియో చేసి పెట్టేద్దామని అయితే వీడియో అయితే చేశానండి. చూడండి, ఇది అయితే ఓపెన్ చేయగానే మా ఇల్లు ఇలా పైకి అయితే కనిపిస్తుంది. ఇదంతా ఎలివేషన్ అయితే మొత్తం అంతా ఒకలాగే ఉంటుందండి. మా కాలనీలో ఇల్లులన్నీ ఒకేలాగా ఉంటాయి బయటకైతే, లోపల కొన్ని కొన్ని మార్పులు అయితే ఉంటాయండి. చూస్తారు కదా, ఇప్పుడైతే లోపలికి వెళ్దాము. ఇది ఫస్ట్ అండి. మనకు వెళ్ళడానికైతే త్రీ సైడ్స్ ఓపెనింగ్ అయితే ఉందండి ఈ ఇంటికి. ఇది మెయిన్ గుమ్మం అయితే. ఇలా లోపలికి ఎంట్రింగ్ అవ్వగానే పెద్ద హాల్ అయితే ఉంటుందండి. మరీ పెద్దదేం కాదు, ఒక ఫోర్ మెంబర్స్కి అయితే సరిపోతుంది ఈ ఇల్లు. ఇదైతే నేను అనుకోకుండా అప్పటికప్పుడు అయితే వీడియో తీసానండి, నా సబ్స్క్రైబర్స్ అందరూ కామెంట్ చేస్తున్నారని. అందుకే లైట్లు గట్టా ఏమీ వేయకుండా, పెద్ద లైటింగ్ కూడా ఉండదు, నైట్ టైం అయితే తీసాను ఈ వీడియో. ఇలా హాల్కి అయితే ఈ వాల్కి, టీవీ వాళ్ళకి అయితే ఇలా కొంచెం డెకరేషన్గా అయితే పెయింట్ అయితే వేయించారు. ఇక్కడ నుంచి చూస్తే ఈ పక్కన అయితే ఆర్చ్ ఉంది కదండి, ఆ ఆర్చ్లోంచి వెళ్ళాలి. ఇటు సైడ్ అయితే వేరే గుమ్మం కూడా ఉంది, అది లాస్ట్లో అయితే మీకు చూపిస్తాను. ముందే చెప్పాను కదా, మూడు వైపుల నుంచి లోపలికైతే వెళ్ళొచ్చు అని. ఈ ఆర్చ్ లోపల నుంచి వెళ్తే సైడ్కి అయితే దేవుడి గది అయితే ఉంటుందండి. ఇక్కడ చిన్నది, చాలా అంటే చాలా చిన్నది, ఒకరికన్నా ఎక్కువ వెళ్ళే అంత ఉండదు ఈ దేవుడి గదికి. లైట్ అయితే నేను వెయ్యలేదండి, లోపలికి వెళ్ళలేదు. ఇలా అయితే చీకటిగానే ఉంది, చూసేయండి ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. నెక్స్ట్ దాని పక్కనే వచ్చి కిచెన్ వచ్చిందండి. ఓపెన్ కిచెన్ అండి ఇది. మనకి నచ్చినట్టయితే పెట్టుకోవచ్చు. ఇక్కడైతే మేము ఓపెన్ కిచెన్ అయితే తీసుకున్నాము. ఈ కిచెన్లో కూడా మోడల్స్ అయితే ఉంటాయండి. మొత్తం క్లోజ్ చేసుకోవచ్చు, ఇలా ఓపెన్ చేసుకోవచ్చు, చాలా రకాలు ఉంటాయి కదా. ఇదైతే కిచెన్ అండి, ఒక్కసారి అయితే చూసేయండి. మేము ఉన్న కాలనీలో అయితే ఇలా ఇల్లులన్నీ బయటికి ఎలివేషన్ అయితే ఒకలాగే ఉంటుందండి. లోపల మోడల్ అయితే మారుతుంది, ఎవరికి నచ్చినట్టయితే వారు పెట్టించుకోవచ్చు. ఇదైతే చిమ్మీకి అయితే హోల్ పెట్టారండి అక్కడ. ఇవన్నీ పైన ఏమన్నా వస్తువులు ఉంటాయి కదా పెట్టుకోవడానికైతే పెట్టారు. అంతేనండి, చాలా సింపుల్గా అయితే ఉంది కిచెన్ కూడా, చాలా చిన్నది కూడా. నేను చెప్పినట్టు ఒక ఫోర్ మెంబర్స్ అయితే సరిపోతుంది ఇల్లు. మరీ ఎక్కువైతే అంటే ఒక ఫైవ్ సిక్స్ వరకు పర్లేదండి, ఎక్కువ అయితే సరిపోదు అనుకుంటున్నాను. టూ ఫ్యామిలీకి అయితే సరిపోదు, ఉన్న హస్బెండ్ అండ్ వైఫ్కి అయితే సరిపోతుంది. ఇందాక అక్కడ ఒక మెయిన్ డోర్ దగ్గర పక్కన ఇంకోటి డోర్ చూపించాను కదా, దానికి ఆపోజిట్లోనే ఇక్కడ కూడా ఒకటి డోర్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి డైనింగ్ హాల్ అండి. మనకి ఎంట్రన్స్లో ఒక హాల్ వచ్చింది కదా, టీవీకి ఏరియా అయితే అది. ఇదైతే డైనింగ్ హాలు. ఇక్కడైతే లైట్గా అయితే సెల్ఫ్లు అయితే పెట్టించాము. నెక్స్ట్ రూమ్స్ ఎంట్రన్స్ అయితే ఇక్కడ ఉన్నదండి. రెండు పక్క పక్కనే వచ్చాయండి రూమ్స్ అయితే. మనకి కావలసినట్టు పెట్టించుకోవచ్చు అని చెప్పాను కదండి. ఇవైతే పక్క పక్కనే పెట్టించారు. నెక్స్ట్ ఇదైతే సీలింగు, డైనింగ్ హాల్కి అయితే సీలింగ్ ఇలా చేసుకుని ఈ కలర్స్ అయితే వేయించారండి. నేను ఈ వీడియో తీసి అయితే చాలా రోజులు అవుతుందండి. కార్తీక మాసంలో ఏకాదశి నాడైతే మేము ఇల్లు షిఫ్ట్ అయ్యామండి. అప్పుడు తీసాను ఈ వీడియో. ఎలాగ నా సబ్స్క్రైబర్స్ అందరూ అడుగుతున్నారు కదా, వాళ్ళకే యూజ్ అవుతుంది, మా ఇల్లు ఎలా ఉందో చూపిద్దామని తీసానండి. కానీ కొన్ని పనుల వల్ల, ఇబ్బంది వల్ల నేనైతే పోస్ట్ చేయలేకపోయాను. ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి రూమ్స్ అయితే పక్క పక్కనే ఉన్నాయి కదండి. ఫస్ట్ ఒక రూమ్ అయితే చూపిస్తానండి. నేను ముందే చెప్పాను కదా, నేను ఏమీ ప్లాన్ చేసుకోకుండా వీడియో అయితే తీసేస్తున్నానని. అందుకే మొత్తం అంతా చీకటిగా ఉంది, లైట్లు వేసుకుని అయితే చూపిస్తున్నాను. ఇలా ఓవరాల్గా అయితే ఇలా ఉంది ఈ రూము. ఒక పక్కకైతే సెల్ఫ్లన్నీ పెట్టించుకున్నారు, మరో పక్కన అయితే అంతా ఖాళీగా ఉందండి. మరీ పెద్దవైతే కాదు రూమ్స్ అయితే. అలా ఒక మంచం అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ ఏమీ ఫర్నిచర్ కూడా పడదండి. చూడండి, ఈ సీలింగ్ అయితే భలే చేయించారు కదా పీవీ అని. అవునట్టు చెప్పడం మర్చిపోయానండి, ఇది మేది ఓన్ హౌస్ కాదండి, రెంట్ హౌస్. హౌస్ ఓనర్స్ ఉంటారు కదండి, వాళ్ళ పేర్లు అనుకుంటా పీవీ అని చేయించుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఇందులోనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. అది కూడా ఒకసారి చూసేయండి. మన home tour అన్నాక ఏది వదలకుండా చూసేయాలి కదా, అది కూడా చూసేయండి. ఇక్కడైతే వెస్ట్రన్ అయితే ఉంది లోపలికి. నెక్స్ట్ ఈ సైడ్కి వచ్చి అయితే వాష్ బేసిన్ కూడా పెట్టారండి. ఇక్కడ ఏవో కొన్ని సెల్ఫ్లు కూడా ఉన్నాయండి. చిన్న రూమ్ లాగా అయితే ఉంది, మరి మేబీ అదేంటో కూడా నాకు అర్థం కాలేదు. నెక్స్ట్ ఇది మేము మొన్న కార్తీక మాసంలో ఏకాదశి నాడు అయితే షిఫ్ట్ అయ్యామండి. అప్పుడు తీసాను ఈ వీడియో. నైట్ అయితే అయిపోయింది, ఫైవ్ థర్టీ సిక్స్ అలాగైతే టైం అయిపోయింది. అందుకు కొంచెం చీకటిగా ఉంది, లైటింగ్ ప్రాబ్లం ఉంటుంది, ఏమనుకోకండి. ఇప్పుడు నెక్స్ట్ పక్కనే ఉన్న రూమ్లోకి అయితే వెళ్దాము. వెళ్ళి ఇక్కడ కూడా లైట్లు వేసేసుకున్నాను. ఒక్కసారి ఓవరాల్గా రూమ్ ఎలా ఉన్నదన్నది చూసేయండి. ఈ రూమ్లో కూడా ఒక వాల్కి అయితే సింపుల్గా అయితే అర్మర్లు అయితే పెట్టించుకున్నారండి. చాలా సింపుల్గా ఉన్నది. ఇది చిల్డ్రన్స్ రూమ్ లాగా అయితే యూస్ చేసుకోవచ్చు. ఒకసారి ఈ సీలింగ్ కూడా చూసేయండి ఎలా ఉన్నది అన్నది. మొత్తం ఈ హౌస్ అయితే మూడు సెంట్లు అంటండి. మూడు సెంట్ల హౌస్ ప్లానింగ్ అయితే ఎలా ఉంది, మీకు యూజ్ అవ్వచ్చు కదా. ఎంత ఏంటి అని కూడా అడుగుతారు కదా అని ముందే చెప్పేస్తున్నాను ఇన్ని సెంట్లు అంట అని.
నెక్స్ట్ ఈ వాల్ కూడా సూపర్ ఉంది కదండి, బాగా డిజైన్ చేయించారు. రూమ్ నుంచి బయటకు వచ్చేస్తే మళ్ళీ మనకి డైనింగ్ హాల్ అయితే వచ్చేస్తుందండి. ఈ పక్కనున్న డోర్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. చుట్టూ అయితే సందులు అయితే వచ్చాయి. ఇటైతే పెద్దది ఏమీ కాదండి, ఒక మనిషి వెళ్ళేంత అయితే సందు ఉంది. మరి చిన్నది అని కాదు, పెద్దది అని కాదు, ఒకళ్ళైతే వెళ్ళొచ్చు, ఇద్దరైతే పట్టరండి. నెక్స్ట్ ఈ పక్కనైతే ఖాళీ అండి, అక్కడైతే పెద్ద మొక్కలు వచ్చేసినాయి. ఇప్పుడైతే ఈ డోర్ క్లోజ్ చేసి దీనికి ఆపోజిట్లో ఉన్న హాల్లో ఉంది కదండి టీవీ హాల్, ఆ హాల్లో ఉన్నది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇటు సైడ్ కూడా ఒక సందు వచ్చింది. మనకి ఇటు చుట్టూ సందులు అయితే ఉన్నాయండి, తుడుచుకోవడానికి, క్లీనింగ్ చేయించుకోవడానికి, రేపొద్దున్న పెయింట్ వేయించేటప్పటికి వీలుగా ఉంటుందని ఇలా సందులు అయితే పెట్టించుకున్నాము. నెక్స్ట్ వచ్చి ఇటువైపు అయితే ఒక బాత్రూమ్ వచ్చిందండి. ఇక్కడ కూడా ఒక వాష్ బేసిన్ కూడా పెట్టించారు. ఈ బాత్రూమ్ అయితే ఇండియన్ అండి. ఇది ఒకటి లోపలైతే వెస్ట్రన్ అని చూసాం కదా. ఈ పైన బాత్రూమ్ పైన ఏమైనా వేస్ట్ మెటీరియల్స్ ఉంటే పడేసుకోవడానికి కూడా అలా అయితే పెట్టించాము. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఇక్కడ కుండీ ఉన్నది కదండి, ఈ కుండీలోకి మనకి వాటర్ అనేవి వస్తాయి మార్నింగ్ సెవెన్కి. ఇవి మనం పైన ట్యాంక్ అయితే ఎక్కించుకోవాలి. ఇక్కడ అందరికీ ఉదయాన్నే వాటర్ అయితే వస్తాయండి. ఎవరింటికి వాళ్ళకైతే మోటార్లు ఏమీ ఉండవు. కాలనీకి సంబంధించి ఒక పెద్ద ట్యాంక్, వాటర్ ట్యాంక్ ఉంటుంది. అందులోంచి వాటర్ అయితే అందరికీ వస్తాయి. ఇలా మెయిన్కి అయితే వచ్చేసాం కదా. ఈ పక్కకి చూస్తే మనం ముందు చూపించాను కదండి, డైనింగ్ హాల్ నుంచి ఒక తలుపు తీసి ఆ సందు అయితే వచ్చేస్తుంది. చుట్టూ తిరగడానికి అయితే సందులు కనిపిస్తాయి. ఇంటి ముందు అయితే ఇల్లులు ఎవరో కట్టించుకోలేదండి. ఆ స్ట్రీట్ అంతా ఖాళీగా ఉంది. వెస్ట్ ఫేసింగ్ అయితే కంప్లీట్ అయిపోయినాయి, ఈస్ట్ ఫేసింగ్ అయితే కంప్లీట్ చేయలేదు. ఇంతకీ నేను వచ్చిన పని ఏంటంటే ఈ గడపలకి పసుపు రాసి ముగ్గులు పెట్టడానికి అయితే వచ్చానండి. ఆ పని మానేసి వీడియో అయితే తీసాను. నెక్స్ట్ మరి కిందనైతే చూసారు, పైన కూడా చూసేయాలి కదండి. మరి నేను ముందే చెప్పాను కదా నైట్ అయిపోయిందని, సిక్స్ అవుతుంది అప్పుడే టైము. మొత్తం చీకటిగా అయితే అయిపోయిందండి. ఇక్కడ ముందే మా పాప అయితే ఎక్కేసి అమ్మ వచ్చి వీడియో తీయని చెప్తుంది, అందుకే అంత సైలెంట్గా బుద్ధిగా అయితే చూస్తుంది. పైన కూడా ఇప్పుడే కడిగారండి. నెక్స్ట్ అయితే ఇది బాగా నచ్చింది నాకు. ఇలాగా ఒక పిల్లర్ మీద రౌండ్గా అయితే పెట్టించుకున్నారు. ఇలా పెట్టించుకుంటే ఏదన్నా మనకి ఇక్కడికి వచ్చి తినడానికి, కాఫీ టీ తాగడానికి అయితే చాలా బాగుంటుంది కదా వెదర్ బాగున్నప్పుడు. నైట్ వచ్చేసి మా కాలనీలో అయితే ఇలా ఉంది, ఒక్కసారి మొత్తం చూపిస్తున్నాను. ఇది మా పక్కనండి. ముందైతే ఈ ఈ పక్కనున్న ఇంటికి అటు సైడ్ ఉండేవాళ్ళు, ఇప్పుడు ఇటు సైడ్కి వచ్చాం. అంతే, పెద్దగా అయితే దూరం అయితే మారలేదు.
ఇప్పుడు చూపించిన ఇల్లులాగే ముందున్న ఇల్లు కూడా సేమ్ అలాగే ఉంటుంది. కొన్ని కొన్ని మార్పులు అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చి ఈ ఆంటీ గారు అయితే బాగా అయితే మొక్కలు బాగా పెంచుతారండి. చీకట్లో కాబట్టి మీకు ఏమీ కనిపించట్లేదు. ఒక్కసారి డే టైంలో వీడియో తీసి పెట్టాలి, మీరు కూడా చూసేవారు. నెక్స్ట్ ఇది మా ఇంటి వెనకాల లైన్ అండి, స్ట్రీట్లోని. అంటే మీకు ఇల్లులన్నీ ఒకలాగే ఉంటాయని చెప్పాను కదా, కానీ చూపించలేదని ఒకసారి అయితే వీడియోలో చూపిస్తున్నాను. అంతేనండి, మా చిన్న home tour అయితే అయిపోయింది. మరి ఈ home tour వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.